ఒళ్ళు గొగ్గురు పడే ఇట్లా గురుమూర్తి వాంగ్మూలం. సో ఇప్పటిదాకా మనం చూసినాం కదా, ఐదు గంటలకు మీడియా ముందుకు తీసుకొస్తున్నాను ఇక గురుమూర్తి ముఖానికి ఆయన కదేశారు. నాకు అదే ఒకటి అర్థం కాదు, ఈ తప్పు ఎవడైతే చేసిండో వాడినేమో ప్రజలకు ముఖం కనిపించకుండా ముఖం వేస్తారు. ఎవరైతే వీని వల్ల బాధితులు ఉన్నారో, సో ఆమె ఫోటో మనం చూడలేదా పేపర్లో? సో ఆ బాధితులు అంటే ఎవరైతే బాధింపబడ్డ వాళ్ళు ఉన్నారో సో వాళ్ళని బహిరంగంగా అన్ని పత్రికలలో న్యూస్లో చూస్తాం. ఎవరైతే తప్పు చేసిండో వాడిని పబ్లిక్ అంటారే వీడా అని తిట్టాలనుకున్న వాళ్ళేమో అని ముఖం కప్పేస్తారు. ఏందో నాకు అర్థం కాదు. ఒళ్ళు గొగురు పడే గొగురు పడే చేలా గురుమూర్తి వాంగ్మూలం, ఇంత క్రూరంగా చంపుతారా అని నివ్వెరపోయామంట. చూద్దాం ఏం చెప్పిండో. నిందితుల్లో పశ్చాత్తాపం లేదు, ప్లాన్ ప్రకారమే హత్య. మాధవి మర్డర్ కేసుపై రాచకొండ సిపి వివరాలు వెల్లడి. కీలక ఆధారాలతో మాధవి భర్తను అరెస్టు చేసిన పోలీసులంట. Meerpetలో వెంకట మాధవిని అత్యంత క్రూరంగా ఆమె భర్త హత్య చేశాడని ఎట్టకేలకు రాచకొండ పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ఈ నేపథ్యంలో సాంకేతికంగా సాంకేతికంగా శాస్త్రీయంగా గురుమూర్తి వెల్లడించిన వాంగ్మూలం ఆధారంగా పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. రాచకొండ సిపి సుధీర్ బాబు ఇవాళ సాయంత్రం నిందితుడిని మీడియా ముందు ప్రవేశపెట్టి కేసు వివరాలు వెల్లడించారు. భార్యని అతి క్రూరంగా చంపిన గురుమూర్తిలో కొంచెం కూడా పశ్చాత్తాపం కనిపించడం లేదని చెప్పారు. అందుకే ఇసుంటోళ్ళని ఏం చేయాలంటే వాళ్ళ ముఖము పబ్లిక్ అంతా రివీల్ చేయాలి. చేసి అసలు ఎందుకంటే ఇసుంటోళ్ళు ఎట్లా అంటే వీళ్ళు దేనికి భయపడరు, కానీ ఆ పరువు పోతుందేమో ఒకటి భయం ఉంటుంది వాళ్ళకు. ఇక వాళ్ళకు పోలీసులు అంటే భయం ఉండదు, శిక్షలు అంటే భయం ఉండదు వాళ్ళకు. మనిషిని ఇంత క్రూరంగా కూడా చంపుతారనే అని నివ్వరపోయామని తెలిపారు. అతడి వాంగ్మూలం ఒళ్ళు గుగ్గురు పరిచేలా ఉందని తెలిపారు. హత్యపై ఆధారాలు సేకరించేందుకు తాము తీవ్రంగా శ్రమించామని అన్నారు. డెడ్ బాడీని ముక్కలు చేయడానికి తొమ్మిది గంటలు బాత్రూంలో ఉండంట. చూసుకో, గురుమూర్తి వాళ్ళ భార్యను డెడ్ బాడీని ముక్కలు చేయడానికి తొమ్మిది గంటలు బాత్రూంలో ఉండంటాడు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధాలు ఉన్నాయి. వీటన్నిటి మనసులో పెట్టుకొని భార్యను ప్లాన్ ప్రకారమే అంతమొందించాలనుకున్నాడు. ఈ క్రమంలో సంక్రాంతి సందర్భంగా ఈ నెల పద్నాలుగున పిల్లల్ని తన సోదరి ఇంటికి పంపాడు. పదహారున ఉదయం ఎనిమిది గంటలకు భార్య మాధవితో గొడవ పడ్డాడు. ఆమె తలను గోడకు కొట్టడంతో స్పృహ కోల్పోయింది. ఆ తర్వాత టవల్తో గొంతు నులిమి చంపేశాడు. డెడ్ బాడీ ఆనవాళ్లు దొరకకుండా చేసే చేస్తే తనకు ఎలాంటి శిక్ష పడదని భావించాడు. డెడ్ బాడీని బాత్రూంలోకి తీసుకుపోయి ముక్కలుగా కోశాడు. బకెట్లో బకెట్లో హీటర్తో వాటిని ఉడకబెట్టాడు. ఎముకలను పౌడర్ చేశాడు. ఉడికిన ముక్కలను కాల్చేశాడు. వాటన్నిటిని ఆ కామెడ్లో కమెడ్లో వేసి ఫ్లష్ చేశాడంట టాయిలెట్ సీట్లో. బాత్రూమ్ని ఫినైల్ ఇతర రసాయనాలతో కడిగాడు. ఇదంతా చేసేందుకు అతడు దాదాపు తొమ్మిది గంటలు బాత్రూంలోనే ఉన్నాడు. ఆ తర్వాత ఏం తెలియనట్టు నటించాడు. పిల్లలు ఇంటికి వచ్చి అమ్మ ఏదని అడిగితే కనిపించడం లేదని చెప్పాడు. మాధవి కనిపించడం లేదని ఈ నెల పద్దెనిమిదిన పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో పోలీసులు గురుమూర్తి అద్దెకు ఉంటున్న ఇంటి సీసీ కెమెరాలను పరిశీలించారు. అందులో ఈ నెల పదిహేనున భర్తతో కలిసి ఇంట్లోకి వెళ్లిన మాధవి మళ్లీ బయటకు వచ్చినట్టు ఆధారాలు లేవు. దీంతో అనుమానం వచ్చిన గురుమూర్తిని విచారించగా దారుణంగా చంపేశాడని తేలింది. శాస్త్రీయంగా సాంకేతికంగా సేకరించిన ఆధారాలతో వెంకట మాధవి హత్యను మిస్సింగ్ కేసు నుంచి మర్డర్ కేసుగా మార్చి గురుమూర్తిని వాళ్ళ అరెస్టు చేశారు అని సిపి వివరించారు. విచారణకు వేగంగా పూర్తి చేసి ఛార్జ్ షీట్ ని దాఖలు చేసి నిందితుడికి శిక్ష పడేలా చేస్తామని తెలిపారు. వివాహేతర సంబంధం విషయం పోలీసుల దర్యాప్తులో తేలలేదని, చిన్న చిన్న గొడవలతోనే గురుమూర్తి పగను పెంచుకొని ఇలా చేశాడని సిపి పేర్కొన్నారు. ఏం మనిషిరా నాయన, తొమ్మిది గంటల బాత్రూంలో ఉండి భార్య భార్య బాడీని ముక్కలు ముక్కలు చేసి హీటర్తో ఉడకబెట్టి తర్వాత ఆ ఫ్లష్ కొట్టేసిండట టాయిలెట్లు వేసి. అది చదువుతుంటేనే ఎట్లుంది చూడది.